Hi viewers, నేను మీ doctor M Z A Askary M D Unani. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లిలో ఉంటుందండి. గత ముప్పై ఒక సంవత్సరాల నుండి నేను మగవాళ్లలో అంగం సైజ్ తగ్గినా, పవర్ తగ్గినా, టైం తగ్గినా, సంతానం అంటే వీర్య కణాలు తగ్గినా, వీర్యం మోతాదు తగ్గినా, దాని విసుక చిక్కదనం తగ్గినా, అలాగే మీ కాన్ఫిడెన్స్ తగ్గిన, సెక్స్లో సామర్థ్యం తగ్గినా నేను చూస్తానండి. మీకు ఒక్కటే ధైర్యం చెప్తానండి, మా దగ్గర రావటానికి ఎందుకు రావాలి అంటే యునానీలో శాశ్వతమైన ట్రీట్మెంట్ ఉందండి. ఒక్కసారి మందులు వాడుకుంటే మళ్ళీ మళ్ళీ మందులు వాడుకోవాల్సిన అవసరం ఉండదు. యునానీ ఎందుకు వాడాలని అడుగుతారు చాలామంది. మా దగ్గర తాత్కాలికంగా ట్రీట్మెంట్ ఉండదు. ఇవాళ మందులు వేసుకుంటే అంగం లేస్తుంది, లేకపోతే అంగం లేవదన్నట్టు ఉండదు. అట్లాంటి మందులతో ఇబ్బందులు అండి. సైడ్ ఎఫెక్ట్ వల్ల నీ మగతనం శాశ్వతంగా పోవచ్చు. కొండనాలుకకు మందు పెడితే ఉన్న నాలుక రాలినట్టు టైంకు లేసే మందులు తింటే ఆ ఉన్న బలం పీక్కుపోతుందండి. యునాని మందులతో అలా కాదండి. ఒక్కసారి మీరు మందులు వాడుకుంటే మళ్ళీ మళ్ళీ వాడుకోవాల్సిన అవసరం ఉండదు. ఏ సిస్టమ్కు చెడ్డదన్న నేనండి, నేను ఏ సిస్టమ్ గురించి మాట్లాడను. మీకు లాభం ఎక్కడ చేకూరుతుంది మీకు అంటే శాశ్వతంగా నాకు అంగస్తంభన సమస్య లేకుండా పోయింది, సార్ దగ్గర మందులు వాడుకున్నాను, ఎవరు చెప్పడండి? నేను చెప్తాను, యునాని సిస్టమ్ బల్ల గుద్ది మరి చెప్తుంది. ఇక్కడ వస్తే వైద్యం జరుగుతుంది, మేనేజ్మెంట్ జరగదు, ట్రీట్మెంట్ జరుగుతుంది, మన సమస్యతో శాశ్వతంగా తప్పించుకోవచ్చు, అంత విముక్తి పొందొచ్చు. ఇవాళ నేను చెప్పబోయేది ఏంటంటే అంగం సైజు ఇలా ఉన్న సైజు చూడండి ఇంతలా ఉంది, ఇలా అయింది, ఇది ఇది పోయి ఇలా అయింది, ఇది పోయి ఇలా అయింది, మూడు చూడండి, ఇదొక దశ, ఇదొక దశ, ఇదొక దశ. అంటే ఆరోగ్యమైన అంగము ఇలా ఎందుకయింది, ఇలా ఉన్న అంగము ఇలా ఎందుకయింది? ముఖ్య కారణం చాలామంది మా దగ్గరకు వచ్చేసి, సార్ నా అంగం ఒకప్పుడు నేను మా మా ఆవిడతో కలిస్తే కేకలేసేది, మా పార్ట్నర్తో కలిస్తే కేకలేసేది, పక్కోళ్ళు వచ్చి చెప్పారు ఏంటి మీ ఆవిడ కేకలేస్తుందని. వాళ్ళు ఇప్పుడు ఆమెతో కలిసినప్పుడు చిపో దేని పని రావంటుంది మా ఆవిడ. ఇలా ఉన్న అంగము ఇలా ఎందుకు అవుతుందంటే యునాని సైన్స్ చెప్తుందమ్మా. యునాని సైన్స్ కాదు, ఇప్పుడు మోడర్న్ సైన్స్ కూడా చెప్తుంది. హస్తప్రయోగం చేయటం వల్ల అంగము ఆకారం పాడైపోతుంది. ఇది ఇది హస్తం కదండి. ఈ చర్మము సృష్టి దేవుడు ఈ అంగాని కోసం సృష్టించలేదమ్మా. ఈ అంగం ఏంటంటే దేవుడు యోని కోసం సృష్టించాడు, దాంట్లో అన్నీ సమకూర్చాడు. సాఫ్ట్ మజల్స్ ఉన్నాయి, లూబ్రికెంట్స్ ఉన్నాయి, రసాలు ఊడుతున్నాయి, అక్కడ టెంపరేచర్ ఎంత ఉండాలో అంత ఉంది, ఎంత పట్టుతత్వం ఉండాలో అంత పట్టుతత్వం అంగం కోసం ఉంది. దేవుడు అన్నీ సమకూర్చినప్పుడు అది వదిలిపెట్టేసి, హే నాకు యోని వద్దు, నాకు సెక్స్ వద్దు, నేను హస్తప్రయోగం చేసుకుంటాను ఇక్కడ పెట్టుకొని కొట్టుకుంటే ఇది రఫ్ స్కూల్. ఎక్కడ రసాలు ఊరట్లేదు, ఎక్కడ సాఫ్ట్ మజల్స్ లేవు, ఎక్కడ టెంపరేచర్ లేదు. అది కూడా దీన్ని బిగించుకోవటం కూడా మనం బిగించుకుంటున్నాం. దీని పవర్ బాగా గట్టిగా పట్టేసి ఇలా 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 కొట్టు ఫోర్స్గా కొట్టుకునే వరకు అంగము మొత్తం పాడైపోతుంది. దాని ఆకారం సున్నితమైన ఆకారం దీనిది. లోపల ఉన్న రక్త రక్తనాళాలు, రక్త కణాలు షింకేజ్ అయిపోయి చిన్నగా అయిపోతుంది. పెద్దగా ఉన్న అంగము అనకాండలాగా ఉండే అంగము వానపాములాగా ఇంత తయారైంది. ఎందుకైందంటే మనం మన చేతులారా పాడు చేసుకున్నాం, మన చేతులారా పాడు చేసుకున్నాం. హస్తప్రయోగం అతిగా చేయటం వల్ల మన అంగం ఆకారం పెళ్ళయ్యే వరకు అంత గట్టి కావాల్సింది గట్టిగా లేదు, ఎంత దొడ్డుగా ఉండాల్సింది దొడ్డుగా లేదు. సెక్స్ చేస్తే ఆమె సాటిస్ఫై అవ్వట్లేదు. మన చేతులారా మన దాంపత్య జీవితం పాడు చేసుకోవడానికి మనమే కారకులం కారకులు. అసేంది ఇది అంగం. అంగం అంటే ఒక ఆయుధం. ఈ నీ జీవితం మొత్తం దీని చుట్టే తిరుగుతుందమ్మా. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ప్రేమ ఉండాలంటే నీ అంగంలో దమ్ము ఉండాలి. నీ అంగంలో దమ్ము లేదనుకో, నీ దాంపత్య జీవితంలో ఏదో తేడా ఉంది. నీ భార్య నీతో సుఖపడతలేదు అంటే నీ దగ్గర ఏదో లోపం ఉంది. సంతానం కలగట్లేదు అంటే నీ దగ్గర ఏదో లోపం ఉంది. నీ జీవితం మొత్తం దీని చుట్టే తిరుగుతుంది కాబట్టి దీనికి కాపాడుకో. దేవుడిచ్చిన వరం అంగం ఆకారమైన, అంగంలో బలమైన, గట్టితనమైన, సెక్స్ టైమింగ్ అయినా అన్నీ దేవుడిచ్చిన వరం. కొంచెం మనం నిర్లక్ష్యంగా ఉన్నా, అజాగ్రత్తగా ఉన్నా వరం పక్కనే శాపం ఉంటుంది. శాపం వచ్చి దీని మీద కూర్చుంటుంది. అప్పుడు ఏమవుతుంది? అంగస్తంభన సమస్య, అంగం సైజ్ తగ్గింది, టైమింగ్ తగ్గింది, పవర్ తగ్గింది, సెక్స్లో సామర్థ్యం తగ్గింది, మన కాన్ఫిడెన్స్ తగ్గింది. భార్య దగ్గర వెళ్ళాలంటే భయం, గజ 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 వంటు వణుకుతుంటారు చాలామంది. మా దగ్గర ఫోన్లు చేసి, సార్ నేను మా భార్య రోజు సెక్స్ చేయమంటుంది, నేను చేయలేని స్థితిలో ఉంటాను, క్యాంప్కి వెళ్తున్నాను, క్యాంప్ ఫ్రెండ్ ఇంట్లో ఉంటున్నాను సార్ వారం రోజుల నుంచి భయం వేసి. సెక్స్ చేయాలంటే భయం, ఆనందం ఉండాలా, ఉత్సాహం ఉండాలా, ఒక ప్లెజర్ కలగాల. అంతేగాని సెక్స్తో భయం అంటే మీకు తేడా ఉంది, అంటే మీ అంగంలో లోపం వచ్చింది, దోషం వచ్చింది, సైజ్ తగ్గింది, టైమింగ్ తగ్గింది, పవర్ తగ్గింది, వచ్చే కరెంట్ తగ్గింది. కాబట్టి మీకు కాన్ఫిడెన్స్ లేదు, మీకు సామర్థ్యం లేదు. ఎందుకు వచ్చింది? ఇట్లా ఉన్న అంగం ఇలా అయింది, ఇలా ఉన్న అంగము మళ్ళీ ఇలా అయింది. అంటే మన హస్తప్రయోగం అతిగా చేసుకోవటం వల్ల అంగము సైజ్ పాడైంది, టైమింగ్ పాడైపోయింది, వీర్యం తగ్గింది, వీర్యం పలచగైపోయింది, కాన్ఫిడెన్స్ తగ్గింది, సామర్థ్యం తగ్గింది, కామ కోరికలు కూడా తగ్గాయండి. ముసలులాగా ఉంటే అరవై సంవత్సరాల ముసలులకు కూడా కోరికలు, సార్ పది పది ఇరవై రోజులు మేము సెక్స్ చేయండి సార్, నాకు చేయబుద్ధి కాదు సార్ అంటే, యవ్వనంలో కామ కోరికలు తగ్గినప్పుడే డిజైర్స్ తగ్గుతాయి, కాన్ఫిడెన్స్ తగ్గుతుంది. కాబట్టి మీకు హస్తప్రయోగం అతిగా చేయటం వల్ల, భూత సినిమాలు చూడటం వల్ల, లేదా బోర్లా పండుకొని అంగానికి బెడ్తో రాపిడి చేయటం వల్ల, ఓరల్ సెక్స్ వల్ల, హోమోసెక్స్ వల్ల మీ సైజ్ తగ్గినా, మీ కాన్ఫిడెన్స్ తగ్గినా, మీ కామ కోరికలు తగ్గినా, మీ సెక్స్లో టైం తగ్గినా, మీరు నాతో కలిసి యునాని మందులతో ఇలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా మళ్ళీ సైజ్ పెంచుకోవచ్చు, పాడైన సైన్స్ లేని సైన్స్ రాదమ్మా. పాడైన సైజ్ మళ్ళీ పెంచుకోవచ్చు, ఆ పవర్ పెంచుకోవచ్చు, ఆ టైమింగ్ పెంచుకోవచ్చు, ఆ వీర్యం క్వాంటిటీ, క్వాలిటీ, విస్కాసిటీ అన్నీ పెంచుకోవచ్చు. విన్నారు కదండి. సెక్స్ సమస్యలతో శాశ్వతంగా మీరు బయటపడాలంటే మీ స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో వరల్డ్ వైడ్గా లోకాన మీ దేశాన ఏ మూలాన ఉన్నా నాతో మాట్లాడవచ్చు, మాట్లాడి మందులు తెప్పించుకోవచ్చు. లేదా దగ్గరలో ఉంటే, సౌలభ్యం ఉంటే, అందుబాటులో నేనున్నానంటే నాతో కలిసి మీ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పటి వరకు సెలవు.